హలో అందరికీ, ఇవాళ మన హై ప్రోటీన్ దోశ ఎలా చేయాలో చూద్దాం. అదే ఆంధ్ర స్పెషల్ పెసరట్టు. దానికోసం ముందుగా ఒక గిన్నెలో ఒక గ్లాస్ పెసలు తీసుకోండి. దాన్ని నీళ్ళు వేసుకొని ఓవర్ నైట్ సోక్ చేసుకోవాలి. అంటే ఒక రాత్రంతా నానబెట్టుకోండి, అప్పుడే మనకి పెసరట్టు అనేది వస్తుంది. సో మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం రాత్రి నానబెట్టుకున్న పెసల్ని తీసుకుని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడంటే మనకి గ్రైండర్లు, మిక్సీలు ఇవన్నీ వచ్చేసినాయి, కానీ మా చిన్నప్పుడైతే ఈ పెసల్ని రుబ్బురోల్లో రుబ్బి వేసేవారు. అప్పుడైతే ఆ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కానీ ఇప్పుడు మన దగ్గర అలాంటివి ఏమీ ఉండట్లేదు. అందుకే గ్రైండర్లో మెత్తగా పేస్ట్ చేసుకుని తీసుకోండి. చూసారు కదా, ఇలా కొంచెం బరకగా ఉన్నప్పుడే తీసుకోండి. అప్పుడు పెసరట్టు అనేది తింటున్నప్పుడు ఆ ఫ్లేవర్ తెలుస్తుంది మనకి, బాగా పేస్ట్ చేసి దానికంటే. ఇప్పుడు ఈ పిండిలో సరిపడా ఉప్పు, అలాగే పసుపు. పసుపు అనేది పైత్యం ఉండదని వేస్తారు, నచ్చిన వాళ్ళు వేసుకోవచ్చు, అది ఆప్షనల్, కంపల్సరీ అయితే కాదు. అలాగే అల్లం పేస్ట్. ఇంకా మీకు స్పైసీ కావాలి అనుకుంటే మనం పిండి రుబ్బుతున్నప్పుడే మిర్చీస్ కూడా వేసుకోవచ్చండి. పచ్చిమిరపకాయలు కూడా వేసుకుంటే బాగా స్పైసీగా ఉంటుంది, స్పైసీ ఇష్టపడే వాళ్ళకి. సో నేనైతే పిల్లలు ఉన్నారని పచ్చిమిర్చిలు అయితే పేస్ట్లో చేయను, ఎందుకంటే వాళ్ళు స్పైసీ తినలేరు కాబట్టి. అలాగే ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు కూడా చిన్న చిన్న ముక్కలుగా తరుక్కుని పెట్టుకోండి, ఎందుకంటే ఇది ఉల్లి పెసరట్టు కాబట్టి. స్టవ్ వెలిగించుకుని పాన్ పెట్టుకుని ఇప్పుడు దోశ వేసుకోండి. మీకు కావాల్సిన సైజులో దోశ వేసుకున్నాక ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిరకాయలు, అలాగే జీలకర్ర వేసుకోండి, చాలా బాగుంటుంది. దీనికి ఆయిల్ అయితే వాడకండి, నెయ్యి వేసుకోండి. దోశ పెసరట్టు అనేది అప్పుడు చాలా అంటే చాలా బాగుంటుంది ఫ్లేవర్. సో ఇలా రెండు పక్కల ద్వారగా కాల్చుకొని తీసుకోండి. అంతే. ఈ పెసరట్టు అనేది అల్లం చట్నీ, పల్లీ చట్నీ, ఈ రెండింటితో ఏ కాంబినేషన్తో తిన్నా కూడా ఈ ఉల్లి పెసరట్టు అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. చాలా ప్రోటీన్ కూడా ఇది మనకి ఆరోగ్యానికి.